నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం చూడబోయేది జాబ్ అప్డేట్ వచ్చి నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీలో జాబ్స్ పడ్డాయండి. ఆ జాబ్స్ గురించి మనం డీటెయిల్గా చూద్దాం. ఈ 266 administrative officer, generalist and specialist scale 1 పోస్టులు పడ్డాయండి. ఆఫీసర్ గ్రేడ్ ఇది ఇన్సూరెన్స్ కంపెనీలో. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ డేట్ వచ్చేసి 12th June 2025 నుండి స్టార్ట్ అయింది. Last date of online registration వచ్చి 3 జూలై అండి. పేమెంట్ అప్లికేషన్ ఫీ డేట్ వచ్చేసి 12th June నుండి 3 జూలై వరకు. 3 జూలైకి లాస్ట్ డేట్ ఉంది. అదే రోజున పేమెంట్ కూడా application fee last date ఉంది. ఎగ్జామ్ వచ్చేసి date of exam 20th July 2025. చాలా షార్ట్ టైంలోనే ఎగ్జామ్, ఫేజ్ 1 ఎగ్జామ్ కూడా పెట్టారండి. ఫేజ్ 1లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు ఫేజ్ 2 ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ అవుతారు. ఫేజ్ 2 ఎలిజిబిలిటీ వచ్చేసి 31 August 2025. ఈ హాల్ టికెట్స్ అనేది వాళ్ళు ఈ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ తర్వాత విత్ ఇన్ the 1 week వాళ్ళు ఆ డేట్ కూడా చెప్తారు వెబ్సైట్లో. సో అప్లికేషన్ ఇప్పుడు పోస్టుల సంఖ్య మనం చూద్దాం కొంచెం డీటెయిల్గా. డాక్టర్ mbbs post వచ్చేసి 10, లీగల్ పోస్టులు 20, యూఆర్కి 8, ఓబీసీకి 7, ఎస్సీకి 2, ఎస్టీకి 1, ఈడబ్ల్యూఎస్ 1. ఫైనాన్స్లో వచ్చేసి 20 అండి. UR 8, OBC 6, SC 3, ST 1, EWS 2. అంతే. IT information technology 20 పోస్టులు అండి. యూఆర్కి 8, ఓబీసీకి 6, ఎస్సీకి 2, ఎస్టీకి 2, ఈడబ్ల్యూఎస్ 2. ఆటోమొబైల్ ఇంజనీర్ 8, 8 you're, 6 OBC, 3 SC, 1 ST, 2 EWS. ఇంకా బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఉన్నాయి దీంట్లో. బ్యాక్లాగ్ పోస్టులు వచ్చేసి mbbs డాక్టర్ 4 పోస్టులు ఉన్నాయండి. ఫైనాన్స్లో ఒకటి ఉన్నది, ఫైనాన్స్ ఎస్సీలో ఒకటి బ్యాక్లాగ్ ఉన్నది. సేమ్ mbbs కూడా ఎస్సీలో ఒకటి, ఎస్సీలో 3, ఎస్టీలో ఒకటి పోస్ట్ బ్యాక్లాగ్ పోస్ట్ ఉంది. ఆటోమొబైల్ ఇంజనీర్లో ఒకటి బ్యాక్లాగ్ ఉన్నదండి ఓబీసీకి. టోటల్ పోస్టులు వచ్చేసి 96. జర్నలిస్ట్ పోస్ట్కి 170 పోస్టులు ఉన్నాయి. యూఆర్కి 68, OBC 47, SC 26, ST 12, EWS 17. ఇంకా పీడబ్ల్యూకి కూడా ఏబీసీ వీటిలో కూడా వేకెన్సీ ఉన్నాయి. ఓబీసీలో అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు కంపల్సరీ క్రిమి లేయర్ సర్టిఫికేట్ వాళ్ళు ఉండాలా. లేటెస్ట్ 2 ఇయర్స్ అంటే ఈ డేట్ కంటే 2 ఇయర్స్ లోపట ఉంటే చాలా బెటరు. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే డాక్టర్కి mbbs ఉండాలా. లీగల్కి అయితే గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్, law లో గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉండాలా. మినిమం అట్లీస్ట్ 60% మార్క్స్ ఉండాలా. ఎస్సీ ఎస్టీ అయితే 55% ఉంటే సరిపోతుంది. ఫైనాన్స్కి వస్తే chartered accountant ఉండాలా. chartered accountant కానీ కాస్ట్ అకౌంట్ రెండిట్లో ఏది ఉన్నా సరిపోతుంది. ఇది కాకుండా బీకామ్, ఎంకామ్ ఉండాలా. నేను ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి, ఒకవేళ వాళ్ళు నార్మల్ డిగ్రీ అయితే బీకామ్, ఎంకామ్ అయితే 60% మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ అయితే 55% ఉన్నది. ఐటీకి వచ్చేసి BE, BTech, ME, MTech in computer science ఐటీలో ఉండాలి. అంటే mca చేసిన ఎలిజిబిలిటీ. వాళ్ళకి అట్లీస్ట్ 60% మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ అయితే 55% ఉండాలి. ఆటోమొబైల్కి ఇంజనీరింగ్ be, b.tech, ME, ఎంటెక్లో ఆటోమొబైల్కి ఇంజనీరింగ్ ఉండాలా. లేదంటే any branch of in together with diploma at least 1 year duration in automobile. Automobile diploma చేసి ఆటోమొబైల్లో డిప్లొమా చేసి b.tech లో జాయిన్ అవుతారు కదా, వేరే సబ్జెక్ట్ తీసుకుంటారు. సో అట్లున్నా కానీ డిప్లొమాలో 1 ఇయర్ ఆటోమొబైల్కి చేసి ఉన్నా కానీ ఎలిజిబిలిటీ అంటున్నారు. ఇంకా జనరలిస్ట్ ఆఫీసర్స్, దీనికి graduate, post graduate, any stream ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది 60% మార్క్స్. ఎస్సీ ఎస్టీ అయితే 55% ఉండాలా. దీనికి ఏజ్ వచ్చేసి minimum age 21 years, maximum age 30 years. అంటే 1 మే కల్లా ఇది ఉండాలా. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ వచ్చి ఎస్సీ ఎస్టీ అయితే 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్. ఇది చూసుకోండి. ఇంకా సెలక్షన్ ప్రొసీజర్, ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుందండి. Written test, first stage exam ఉంటుంది, తర్వాత మెయిన్ సెకండ్ స్టేజ్ ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్లో వచ్చేసి 100 మార్క్స్ ఉంటాయి. Objective, multiple choice, maximum marks కూడా 100 అండి. దీంట్లో జనరల్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చి 20 20, ఇంగ్లీష్ వచ్చేసి 30 మార్క్స్, రీజనింగ్లో 35, క్వాంటిటివ్ యాప్టిట్యూడ్లో 35. ఈచ్ పేపర్కి వచ్చేసి 20 20 20 మినిట్స్ ఉంటాయండి మూడు మూడు సబ్జెక్టులలో. ఈ ఎంతమంది అప్లై చేస్తారో వాటికి ఈ నెంబర్ ఆఫ్ పోస్ట్ ఉన్నాయి కదండి, దానికి 15 టైమ్స్, అంటే ఒక పోస్ట్కి 15 మంది చొప్పున వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు మెయిన్ ఎగ్జామ్కి. మెయిన్ ఎగ్జామ్ వచ్చి 3 అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైపు. జనరలిస్ట్కి అయితే చూడండి, వాళ్ళకి reasoning, general English, general awareness, computer knowledge, quantitative aptitude, వీటికి ప్రతి 50 50 ఉంటాయి. Total 250 marks paper, 3 hours అండి. ఈచ్ పేపర్కి 40, ఫస్ట్ రీజనింగ్ జనరల్ ఇంగ్లీష్కి 40 40 మినిట్స్, ఇంకా క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్ కూడా 40 minutes. Computer science, general అవేర్నెస్కి 30 30 minutes time. For other specialist ఉంటారు కదా వేరే పోస్టులకి, same reasoning, general English, general awareness, computer knowledge, quantitative aptitude 40 40 questions. Specialist ఏదైతే వాళ్ళు ఉంటారో లీగల్, ఫైనాన్స్ సపరేట్గా mbbs వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆబ్జెక్టివ్ టైప్ 50 మార్క్స్ ఉంటాయి. దానికి 35 మినిట్స్ ఉంటుంది. Total 250 questions, 250 marks, 3 hours time. Each సెక్షన్లో క్యాండిడేట్స్ మినిమం సెక్యూరింగ్ మార్క్స్ అంటే ఈచ్ పేపర్ ఈచ్ సెక్షన్ కూడా వాళ్ళు మినిమం సెక్యూరింగ్ మార్క్స్ చేస్తేనే వాళ్ళు అనేది వాళ్ళు కన్సిడర్ చేస్తారు. వాళ్ళు పాస్ అయింది అన్నట్టు వాళ్ళు మెయిన్ లాస్ట్ ఫైనల్ సెలెక్షన్లో కన్సిడర్ చేస్తారు. రాంగ్ ఆన్సర్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు పెనాల్టీ వేస్తారు. పెనాల్టీ మార్క్స్ వచ్చేసి 1/4 అండి. అంటే మీరు 4 తప్పులు చేస్తే మీరు రైట్ అయిన ఒక ఆన్సర్ వాళ్ళు డిడక్ట్. పార్ట్ బి వచ్చేసి ఇంటర్వ్యూ ఉంటుందండి. ఈ మెయిన్స్ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫైనల్ స్టేజ్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ తర్వాత వాళ్ళకి ఆఫర్ లెటర్. ఫైనల్ సెలెక్షన్ వచ్చేసి వాళ్ళకి మెయిన్ ఎగ్జామ్లో ఏదైతే మార్క్స్ ఉంటాయో వాటిని 80%గా చేసి ఇంటర్వ్యూ 20% ఉంటుంది. 80:20% దాని ద్వారా వాళ్ళు చేస్తారు. ఇంకా ఒకటి ఏంటంటే ఎస్సీ ఎస్టీకి అయితే 250 రూపీస్ ఫీజు అండి. All candidates other than SC ST అయితే 1000 రూపీస్ జిఎస్టీతోని కలిపి. ఎగ్జామినేషన్ సెంటర్స్ ap లో వచ్చి విజయవాడ, గుంటూరు, విశాఖపట్నము. telangana లో వచ్చేసి Hyderabad, రంగారెడ్డి, వరంగల్ అండి. నేను స్క్రోల్ చేస్తుంటాను చూడండి. Hyderabad, రంగారెడ్డి, వరంగల్ అంటే Hyderabad అవుట్స్కర్ట్స్ అన్న. ఫేజ్ 2 ఎగ్జామ్ వచ్చేసి ap telangana కి Hyderabad లోనే ఇచ్చారు సెంటర్. మరిన్ని డీటెయిల్స్ కోసం nationalinsurance.nic.co.inలోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలా రిజిస్ట్రేషన్ చేసుకోనికి. ఇదండి, ఇది best opportunity. ఎందుకంటే చాలా తక్కువ అప్లికేషన్స్ సబ్మిట్ చేస్తారు కాబట్టి మీరు ఇది జాగ్రత్తగా అప్లై చేసుకొని రాసుకోండి. ఎగ్జామ్లు కూడా చాలా తొందరగా ఇది ఫిలప్ అవుతాయి. ఎందుకంటే ఫస్ట్ స్టేజ్ వచ్చేసి 20 జూలైకి ఉన్నది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి 30-40 డేస్ గ్యాప్లోనే మళ్ళీ 31 ఆగస్టుకి ఫేజ్ 2 ఎగ్జామ్ కూడా ఉన్నది. సో జాగ్రత్తగా మీరు చూసుకొని అప్లై చేసుకోండి. Thank you one and all.